అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ అయిన ఒక hair dye చూడబోతున్నామండి. మన hair dye చాలా చాలా హెల్దీ అండి. మన ఇంట్లోనే మన hair dye ఎలా చేసుకోవచ్చు, మన ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ పెట్టి మనమే మనకు మంచిగా ఒక hair dye ఎలా చేయవచ్చు అనేది నేను చూపిస్తాను. అట్లాగే ఈ హెయిర్ డైని మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎట్లా వాడాలి, మన హెయిర్ డైని మనము హెయిర్కి ఎలా వాడుకోవాలి మన హెయిర్ డైని అనేది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు ఈ హెయిర్ డైకి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్ చూద్దాము. నేను ఒక ఉల్లగడ్డ తీసుకున్నాను, ఓకేనా? పొటాటో. ఈ పొటాటోని బాగా సన్నగా కోసుకుంటున్నాను. కోసి ఆ తొక్కుతో పాటే నేను తీసుకుంటున్నానండి. ఈ పొటాటోలో చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుందండి. మన హెయిర్ డైకి చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. మన హెయిర్ గ్రోత్ కూడా బాగానే ప్రమోట్ చేస్తుంది ఈ పొటాటో, ఓకేనా? ఈ పొటాటోతో పాటు నేను ఆలువేరా పీసెస్ తీసుకుంటున్నాను. మన తోటలో నుంచి ఆలువేరా తీసుకొని ఒక రోజు నానబెట్టేసి పక్క రోజు తీసి బాగా సన్న ముక్కలుగా కోసి ఇలా యాడ్ చేసుకున్నాను. అంటే ఒక ఒక్క లీఫ్ ఆలువేరా. తర్వాత దీంతో పాటు నేను బ్లాక్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సీకి వేసేసి బాగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని బాగానే ఫిల్టర్ చేసుకుంటున్నానండి. కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని మంచిగా చక్కగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ మన hair dye తయారు చేసుకోవడానికి. ఈ జ్యూసు మీరు జుట్టు ఎంత ఉందో అంతవరకు కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కానీ తక్కువ కానీ మీరు చేసుకోవచ్చు. మన తల అంటే హెయిర్ డెన్సిటీ బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యాడ్ చేసుకోవడం చేసుకోండి. ఇప్పుడు ఇది బాగానే ఫిల్టర్ చేసుకున్నాను. మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏమంటే ఒక పొటాటో, తర్వాత ఆలువేరా యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాము. మన హెయిర్ డైలో మనం ఇంపార్టెంట్ అయిన ingredient henna powder two spoons వేసుకున్నాను. ఆ హెన్నా పౌడరు ప్లస్ నేను అన్నబేది అని ఒక పౌడర్ ఉందండి. ఈ అన్నబేది పౌడర్ ఏంటంటే మంచి రంగిస్తుంది, నల్లగా ఉంచుకోవడానికి మన హెయిర్ని ఇన్స్టెంట్గా కూడా నల్లగా చేపేస్తుంది. ఇది ఒక్క స్పూన్ వేసుకుంటున్నానండి. చాలా మందికి ఇండిగో పౌడరు అలర్జీ అంటున్నారు కదా, itching itching powder itching problems వస్తున్నాయి అంటున్నారు కదా. సో అట్లాంటి వాళ్ళు ఇలా మీరు అన్నబేది అనే పౌడరు మన హెర్బల్ షాప్స్లో దొరుకుతాయి. అవి తీసి మీరు వాడుకోండి హెయిర్ డైలోకి. మన హెయిర్ డైలోకి అది వాడుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇప్పుడు అన్నీ నేను కలిపేసుకుంటున్నాను. ఏమి కట్టెలు లేకుండా బాగా కలిపేయండి, బాగా స్మూత్గా కలిపేసుకోండి. ఇది చేసేదానికి మనకు కావాల్సిన ఇంపార్టెంట్ ఏంటంటే ఐరన్ బాండ్లు. ఈ ఐరన్ బాండ్లోనే మనం hair dye సంబంధించిన ఏదైనా చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏమేమి యాడ్ చేసుకున్నాము ఒక్కసారి చూద్దామా. ఒక పొటాటో, పొటాటో చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుంది హెయిర్ గ్రోత్కి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత మనం hair dye కూడా బాగానే నిలబడతాయి ఎక్కువ రోజులు ఈ పొటాటో వల్ల. తర్వాత మనకు అలోవెరా వేసుకున్నాము, మన హెయిర్ని బాగా స్మూత్గా సిల్కీగా చేస్తుంది. అలాగే మనకు మంచి బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి. అలాగే మనము మన హెయిర్ డైలో గోరింటాకు పౌడర్ వేసుకున్నాం కదా, చాలా చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుందండి గోరింటాకు పౌడర్ కూడా. ఇప్పుడు ఇవన్నీ మిక్చర్ని నేను అట్లాగే ఒక పొయ్యి మీద పెట్టేసి బాగా కలిపేసుకుంటున్నాను. బాగా కలిపినాక మనకు మంచిగా ఏంటంటే బాయిల్ అవుతుంది కదా, మరీ థిక్ కాకుండా మన అప్లై చేస్తున్న కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మనము బాగా వేడి చేసుకోవాలండి. అండ్ చాలామంది చెప్తున్నారు కదా ఇండిగో పౌడరు మనకు కష్టం అని చెప్తున్నారు కదా, ఇండిగో పౌడరు ఇలా మీరు వేడి చేసి వాడుకున్నప్పుడు అసలు ఎలాంటి ప్రాబ్లమ్ రాదండి, చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది మనకు. ప్లస్ ఏంటంటే మనము ఇంకోటి ఏంటంటే అన్నబేది అనే పౌడర్ నేను మన వీడియోలో చెప్తున్నాను, చాలామందికి అది అర్థమే కాలేదు. అన్నబేది ఈ పౌడరు మనకు హెర్బల్ షాప్స్లో కంపల్సరీ దొరుకుతాయండి. ఈ అన్నబేది పౌడరు మనము రిఫైన్డ్ తీసుకోవాలండి, తెల్లగా ఉంటుంది అది తీసుకొని వాడుకోండి. ఇంకోటి గ్రీన్గా ఉంటుంది, అది అన్రిఫైన్డ్, అది వాడకూడదండి. అది వాడ వాడాలంటే అదే దొరికిందంటే మీరు రిఫైన్ చేసుకోవాలి. అది ఇంకొక వీడియోలో చెప్తాను ఎట్లా రిఫైన్ చేసుకోవాలి చేసుకోవాలి అనే విషయం, ఓకేనా. ఇప్పుడు ఈ పొహ అంతా బాగా వేడిగా ఉంది కదా, పొయ్యి ఆపేసాను. కాస్త అట్లా పక్కన ఉంచుతాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత మనము ఈ హెయిర్ డైని వాడుకోవచ్చండి. ఒక రోజంతా ఉండాల్సిన అవసరం లేదు, పక్కన ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన వదిలేసినాగా చూడండి, ఇప్పుడు మన hair dye చాలా మంచిగా తయారైపోయింది, బాగా నల్లగా తయారైపోయింది. మనకు hair dye రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ హెయిర్ డైని మనం ఎట్లా వాడాలి, ఏం చేసుకోవాలి అనే విషయం కూడా నేను చెప్తాను. చూడండి, చాలా మంచిగా మన ఇంట్లోనే మనకు hair dye హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా మనకు hair dye తయారైపోయింది. ఇప్పుడు ఈ హెయిర్ డైని మనము కొద్దిగా నీళ్ళు పెట్టుకుంటున్నాం, ఎందుకంటే అప్లై చేస్తున్న కన్సిస్టెన్సీలో రావాలి కదా, అందుకని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసిన తర్వాత మనము మంచిగా మన హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది నేను ఒక వెస అంటే ఒక చిన్న గిన్నెకి మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలి అనే విషయం నేను చెప్తానండి.
ఈ hair dye మనం అప్లై చేసుకోవడానికి ముందు తలస్నానం చేసి ఉండాలండి. అంటే ఆయిల్ లేకుండా. తర్వాత ఈ హెయిర్ డైని మనం బాగా అప్లై చేసుకోవచ్చు. మన స్కాల్ప్లో ఒక్కొక్క స్లైడ్ లాగా తీసి బాగా అప్లై చేసుకోండి. చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. చాలా బాగా మన తెల్ల వెంట్రుకలంతా బాగా నల్లగా మారిపోతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందండి. ఈ హెయిర్ డైని మన ఇంట్లోనే మనము ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకొని మనము మన ఇంట్లోనే మనం తయారు చేసుకున్నాము. ఎట్లాంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ లేదండి. అట్లాగే చూడండి, నా హెయిర్కి ఎట్లా అప్లై చేసుకున్నాను అనేది నేను చూపిస్తున్నాను. నా హెయిర్ని ఇట్లా తీసి, తెల్ల జుట్లు ఉన్నాయి కదా, అంటే తెల్ల వెంట్రుకలు ఉన్నాయి కదా, అక్కడంతా ఇలా చేతితోనే తీసి బాగా అప్లై చేసుకుంటున్నానండి. ఇట్లాగే మీరు కూడా అప్లై చేసుకోండి. అంటే అప్లై చేసినాక మీరు ఒక టూ అవర్స్ అట్లా ఉంచుకొని తర్వాత మీరు తలస్నానం చేసుకోవాలండి. ఇలా మీరు రెగ్యులర్గా వాడుతూ మన హెయిర్ డైని మనం రెగ్యులర్గా వాడుతూ వస్తున్నప్పుడు మనకు పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందండి. మన తెల్ల జుట్లు అంతా బాగా నల్లగా మారిపోతుంది. అట్లాగే బాగా గుడ్ ఎఫెక్ట్ ఉంటుంది. మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది, డెన్సిటీ కూడా బాగానే ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఏదైనా చేస్తున్నారంటే, ఏ hair dye అయినా వాడుతున్నారంటే ఇంట్లో అంటే కూడా మీరు రెగ్యులర్గా వాడండి. వారానికి ఒక్కసారి, నెలకి నాలుగు సార్లు అట్లా మీరు ఆరు నెలలకు అట్లా మీరు కంపల్సరీ కంటిన్యూస్గా వాడుతూ వస్తున్నారంటే అప్పుడు చాలా మంచి బెనిఫిట్ ఉంటుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందంటే మా వీడియోస్ని లైక్ చేయండి. ఈ హెయిర్ డైని మీరు ఇంట్లో తయారు చేసి వాడి మాకు కమెంట్ కూడా చెప్పండి ఎట్లా ఉందని. అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, thank you.